Viewers అందరికీ కిడ్స్ కార్టూన్ స్టోరీస్కి స్వాగతం. ఇవాళ మనం చూపించబోయే స్టోరీ రామాయణంలో ఒక ముఖ్యమైన ఘట్టం, అదే తాటకి సంహారం. ఇక కథలోకి వెళ్తే, పురాతన కాలంలో ఒక మహత్తరమైన యజ్ఞాన్ని నిర్వహించాలని సంకల్పించాడు మహర్షి విశ్వామిత్రుడు. అయితే ఈ యజ్ఞాన్ని రాక్షసులు అడ్డుకుంటారని ఆయనకు ఆందోళన కలిగింది. తన యజ్ఞానికి రక్షణ కోరుతూ యువరాజు రాముడి సహాయం అభ్యర్థించడానికి తన తమ్ముడు లక్ష్మణుడితో సహా అయోధ్యలోని దశరథ మహారాజు కొలువుకి చేరుకున్నాడు. యజ్ఞానికి రక్షణ అవసరాన్ని వివరిస్తూ భయంకరమైన తాటకి వంటి రాక్షసులను ఎదుర్కోవడానికి వారి సహాయం కోరాడు. విశ్వామిత్రుని మార్గదర్శనంలో రామలక్ష్మణులు దట్టమైన భయంకరమైన అడవిలోకి ప్రయాణం ప్రారంభించారు. పచ్చని చెట్లతో నిండిన కఠినమైన మార్గాల గుండా వారు ముగ్గురు ప్రయాణించారు. ఈ ప్రయాణంలో విశ్వామిత్రుడు తాటకి కథను రాముడికి వివరించాడు. ఒకప్పుడు అందమైన యక్షిని అయిన తాటకి అగస్త్య మహర్షి శాపం వల్ల భయంకరమైన రాక్షసిగా ఎలా మారిందో చెప్పాడు. ఆమె అపారమైన బలం, విధ్వంసక స్వభావం గురించి రాముడిని హెచ్చరించాడు. రాబోయే సవాళ్ళకి సిద్ధంగా ఉండమని చెప్పాడు. తాటక నివాసం దగ్గరికి చేరుకోగానే విశ్వామిత్రుడు ఆమె నేపథ్యాన్ని మరింత వివరంగా చెప్పాడు. యక్షసుందుని భార్య అయిన తాటక అగస్త్యుడి శాపం తర్వాత రాక్షసిగా మారింది. ఇప్పుడు ఆమె అడవిని భీతి కొలుపుతూ ఋషులను, గ్రామస్తులను హింసిస్తుంది. తాటకిని సంహరించమని విశ్వామిత్రుడు రాముడిని కోరాడు. అయితే ఒక స్త్రీని చంపడం ధర్మమా అని రాముడు సందేహించాడు. ఆమె రాక్షస కృత్యాలు ఆమె లింగ భేదాన్ని మించిపోతాయని, ధర్మాన్ని రక్షించడం రాముడి కర్తవ్యమని విశ్వామిత్రుడు స్పష్టంగా వివరించాడు. భయంకరమైన రాక్షసి తాటకి తన భయంకరమైన రూపంలో ప్రత్యక్షమైంది. బలిష్టంగా, వికారంగా, చిరిగిన జుట్టుతో, మండుతున్న కళ్ళతో ఆమె పెద్దగా గర్జిస్తూ భారీ బండరాళ్ళని రామలక్ష్మణులపై విసిరింది. భీకర వాతావరణం సృష్టించింది. ఆ అన్నదమ్ములు ఆమె దాడులను చురుకుగా తప్పించుకుంటూ ఉండగా రాముడు ఆమెను ఎదుర్కోవడానికి తన ధనస్సును సిద్ధం చేసుకున్నాడు. ఆమె ఉగ్రరూపానికి అడవి వణికింది. ఆమె భయంకరమైన కొడుకులు మారీచ, సుబాహులు దూరంగా నీడల్లోకి నక్కి ఉద్రిక్తతను మరింత పెంచారు. కర్తవ్యాన్ని గ్రహించిన రాముడు తన దివ్య ధనుస్సుతో గురిచూశాడు. చెక్కు చెదరని ఏకాగ్రతతో అతను ఒకే ఒక శక్తివంతమైన బాణాన్ని సంధించాడు. అది తాటకి గుండెని చీల్చుకుపోయింది. ఆ రాక్షసి చివరిసారిగా భూమిని కంపింపజేసేలా గర్జించి నేల కూలిపోయింది. వెంటనే అడవి ప్రశాంతంగా మారింది. పక్షులు కిలకిలారావాలు చేస్తూ, సూర్యకిరణాలు చెట్ల గుండా ప్రవర్తి ప్రసరిస్తూ శాంతి పునరుద్ధరణను సూచించాయి. విశ్వామిత్రుడు రాముడి ధైర్యాన్ని, ధర్మాన్ని ప్రశంసించాడు. తాటకి సంహారంతో అడవి తన ప్రశాంతతను తిరిగి పొందింది. విశ్వామిత్రుడు రాముడి ధైర్యాన్ని, సదాచారాన్ని, ధర్మనిష్టను ప్రశంసించాడు. ఉన్నతమైన లక్ష్యం కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకునే రాముడి సామర్థ్యాన్ని అతడు గుర్తించాడు. రామాయణంలో రాముడికి యోధునిగా, రక్షకుడిగా ఇది మొదటి ప్రధాన ఘట్టం. ఇదే రాబోయే దుష్టశక్తులతో జరిగే యుద్ధాలకి రంగం సిద్ధం చేసింది.
అయితే ఈ కథ రాముడి ధైర్యాన్ని, ధర్మానికి అతని కట్టుబడిని మరియు గురువు పట్ల అతని గౌరవాన్ని ప్రస్ఫుటం చేస్తుంది. తాటకి సంహారం ఒక యోధునిగా, రక్షకుడిగా అతని మొదటి ప్రధాన చర్యను సూచిస్తుంది. ఇది రామాయణంలో దుష్ట శక్తులకు వ్యతిరేకంగా అతని భవిష్యత్ యుద్ధాలకు వేదికను సిద్ధం చేసింది. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు ఈ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరొక గొప్ప కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు సెలవు.